అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీ అందరికీ నేను చాలా తక్కువ కాస్ట్లో మగ్గం వర్క్ అయితే వేయించుకున్నాను అనమాట. చాలా సింపుల్గా, అంటే మనకి జాకెట్ క్లాత్ని బట్టి చాలా సింపుల్గా మగ్గం వర్క్స్ అయితే వేయించుకున్నానండి నా శారీస్కి. చాలా బాగుంది. అంటే నేను ఎల్లో కలర్ శారీ తీసుకున్నా, ఇక్కడ మీకు పిక్చర్ చూపిస్తున్నాను కదా, ఈ పిక్చర్లో చూపించినట్టుగా మీకు ఈ బ్లౌజ్ అయితే ఇలా కుట్టించుకున్నాను అనమాట. చాలా బాగుందండి మగ్గం వర్క్. అంటే మనకి బ్లౌజ్ని బట్టి ఎక్కువ వెయిట్ లేకుండా చాలా తక్కువ కాస్ట్లో ఇలా నేను బ్లౌజెస్ అయితే ఇట్లా మగ్గం వర్క్ అయితే వేయించుకున్నాను. మీకు పిక్చర్ చూపిస్తున్నాను కదా, చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా తక్కువ ప్రైజుతో. మీలో ఎవరికైనా ఈ మగ్గం వర్క్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసుకోండి. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ అండి. చూసారా బ్లౌజ్ ఎంత బాగుందో, డిజైన్ అంతా కూడా ఇలా. ఈ శారీ వచ్చేసి అయితే నాకు ఇలా బ్లూ కలర్స్, అంటే మీకు ఇప్పుడు నేను 2 శారీస్ చూపించాను కదా, ఈ 2 శారీస్ కూడా మగ్గం వర్క్ అయితే ఇలా వేయించుకున్నాను. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, సేమ్ పిక్చర్స్ అనమాట. మీకు ఇక్కడ ఫోటో కూడా తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది వచ్చేసి ఏంటంటే నెక్, ఇది నెక్ దగ్గర మీకు చూపిస్తున్నాను. ఇది నెక్ చాలా ఇలా నాకు మొత్తం థ్రెడ్ వర్క్ అనమాట. ఇలా మొత్తం థ్రెడ్ వర్క్ ఏం చేసుకున్నాను. మొత్తం కింద వచ్చేసి మొత్తం మిర్రర్స్ టైప్లో పెట్టించుకున్నానండి, స్టోన్స్ మోడల్లో. చాలా సింపుల్ అనమాట. అంటే మన జాకెట్ క్లాత్ ఎలా సింపుల్గా అయితే ఉందో అలా సింపుల్గా వేయించుకున్నాను. చాలా బాగుంది కదా. ఇది మీకు ఒకవేళ నచ్చితే, మీకు కూడా ఈ డిజైన్ మీకు ఒకవేళ నచ్చింది అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను వీళ్ళ నెంబర్ కూడా, కావాలంటే తీసుకొని వేయించుకొని. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ అనమాట. ఇప్పుడు మీకు పిక్చర్ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇలా వచ్చేసి హ్యాండ్స్ అంటే మనకి కింద బార్డర్ ఇలా వచ్చేసి పైన హ్యాండ్స్కి ఈ విధంగా వచ్చేసింది అనమాట. అలాగే నెక్ కూడా చూపిస్తాను మీకు. ఇది మొత్తం కూడా రెండు చేతులకి రెండు అనమాట. బాగుందా ఫ్రెండ్స్ డిజైన్? బాగుంటే ఒక లైక్ చేయండి. అలాగే ఇదిగోండి నెక్, ఇక్కడ నెక్ కూడా మీకు చూపిస్తున్నాను చూసారా, పిక్చర్లో మీకు నెక్ కూడా చూపిస్తున్నాను. ఓన్లీ వన్ సైడే మనకి ఇలా నెక్ అయితే వస్తుంది. చాలా బాగుందండి, మొత్తం థ్రెడ్ వర్క్ చాలా సూపర్గా ఉంది వర్క్ అయితే. నేనైతే వన్ డేలో వేయించుకున్నానండి వర్క్ మొత్తం కూడా. ఇదిగోండి చూసారా, ఇది ఈ శారీ మీదకి, ఈ ఎల్లో కలర్ శారీ మీదకి నాకు ఈ బ్లౌజ్ వచ్చిందనమాట. మీకు ఒకవేళ ఈ శారీ కూడా నచ్చి ఈ శారీ కూడా కావాలి అనుకున్నా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. చాలా బాగున్నాయండి కలర్స్ అయితే, చాలా సూపర్గా ఉన్నాయి.
ఇలా అయితే నేను వేయించుకున్నాను రెండు. అంటే మనకి చక్కగా ఎక్కువ బరువు లేకుండా చాలా తక్కువ కాస్ట్లో, ఎక్కువ ప్రైస్. ఇప్పుడు ఎక్కడ చూసినా మగ్గం వర్క్ అంటే చాలా ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలా కాకుండా చాలా తక్కువ కాస్ట్లో మీకు మనకి బరువు ఎక్కువ వెయిట్ వేసినా సరే మన బ్లౌజు వెయిట్ అనేది ఆగాలన్నమాట. దానికోసం అని చెప్పేసి మన బ్లౌజ్ని బట్టి చాలా సింపుల్గా మనకి డిజైన్ అయితే వేసి ఇచ్చారనమాట. చాలా దీని కాస్ట్ వచ్చేసి నేను మొత్తం అంతా కూడా 1000 రూపీస్కి వేయించుకున్నానండి. చూసారా, ఇదంతా కూడా 1000 రూపీస్ అనమాట. నాకు ఓన్లీ ఈ వర్క్ చాలా తక్కువ కాస్ట్లో అయితే అయిపోయింది. చూడండి, చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మీకు వేసి కూడా చూపిస్తున్నాను, నెక్ దగ్గర కూడా ఇదంతా కూడా. ఇది వచ్చేసి ఎల్లో కలర్ శారీ అనమాట. ఇంకా చూసారా, ఇది వచ్చేసి నాకు ఈ శారీ మీదకి ఈ కలర్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ బ్లౌజ్ని కూడా నేను మగ్గం వరకు చాలా సింపుల్గా వేయించుకున్నాను. చాలా సూపర్గా ఉందండి. చాలా సింపుల్గా మగ్గం వర్క్స్ అనమాట. మనకి ఎక్కువ కాస్ట్తో పని లేకుండా చాలా తక్కువ ప్రైస్తో చక్కగా మగ్గం వర్క్స్. చూసారా, ఇది వచ్చేసి నాకు ఇలా వచ్చింది బ్లౌజు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, నెక్ దగ్గర బ్లౌజు చాలా మంచి డిజైన్ అండి. ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే మొత్తం కూడా మిర్రర్స్ వచ్చాయి అన్నమాట. మొత్తం కూడా మిర్రర్స్ అయితే వచ్చాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్. మనకి చాలా తక్కువ కాస్ట్లో నాకు ఈ మగ్గం వర్క్స్ అనేది నాకు అలాగే మళ్ళీ వన్ డేలో ఇచ్చేసారనమాట. చాలా బాగున్నాయి ఈ డిజైన్స్ నాకు, అందుకని నేనైతే కుట్టించుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసి మీకు నెక్ దగ్గర కూడా చూపిస్తాను చూడండి. థ్రెడ్ వర్క్ వచ్చేసాయి మంచిగా మిర్రర్స్, అలాగే మొత్తం అంత నెక్ దగ్గర కూడా మిర్రర్స్. అలాగే చూడండి, చాలా సింపుల్గా పెట్టించుకున్నాను అనమాట. మన క్లాత్ని బట్టి వెయిట్ని బట్టి మనం ఎక్కువ బరువు వేసినా సరే ఏంటంటే బ్లౌజులు తొందరగా పాడైపోతాయండి. ఇలా సింపుల్గా వెయిట్ లెస్ అనేది వేయించుకుంటే ఏంటంటే మనకి ఎక్కువ రోజులు బ్లౌజెస్ అనేవి అయితే వస్తాయి అనమాట. వెయిట్ లెస్ అనమాట. చాలా బాగున్నాయండి ఈ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే చూడండి ఎంత బాగుందో, ఇప్పుడు మీకు పిక్చర్లో చూపిస్తున్నట్టుగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి నెక్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. అంటే ఇది స్టిచ్ చేసిన తర్వాత, ఇది స్టిచ్ చేయకముందు అనమాట. అందుకే మీకు రెండు వేసుకొని కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా బాగుంది కదా ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చి నేనైతే చాలా తక్కువ, అలాగే ప్రైస్ కూడా చాలా తక్కువ అని చెప్పి వేసుకున్నానండి. చాలా అయితే బాగుంది. మీరు కూడా ఏమైనా పండగలకి ఇలా వేసుకోవాలి, మగ్గం వర్క్ చాలా సింపుల్గా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఇవి మీకు నచ్చితే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, చూడండి. చాలా బాగుంటాయి. మీరు కూడా వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి. నచ్చిన వాళ్ళు ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా హెల్ప్ అవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇట్లా రెండు రకాలుగా హ్యాండ్స్ అలాగే నెక్ చూసారా ఎంత బాగుందో. ఈ రెండు కూడా మొత్తం కూడా బ్లౌజ్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంది కదా.
మీలో ఎవరికైనా సింపుల్
నచ్చితే నేను చాలా ఈ బ్లౌజ్ మీకు కూడా ఎవరికైనా నచ్చితే నేను డిస్క్రిప్షన్లో పెడతాను ఫ్రెండ్స్, చూడండి. ఎందుకంటే చాలా తక్కువ కాస్ట్లో మనకి ఇంత మంచి డిజైన్ వచ్చిందంటే బాగానే ఉంటుంది కదా. అంటే నేను 1000 రూపీస్కి వేయించుకున్నానండి. చాలా సింపుల్గా ఉంది, అలాగే మనం ఎక్కువగా మోయగలిగే అంతగా ఉంది, అలాగే మనకి ఎక్కువగా వెయిట్ లేకుండా చాలా చక్కగా బాగుందన్నమాట. బ్లౌజ్ అయితే నాకు బాగా నచ్చింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే చూడండి ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంది అనుకుంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇలా నాకైతే ఈ మోడల్ బాగా నచ్చింది, అందుకే మీకు చూపిద్దామని చెప్పేసి అయితే చూపించాను. చూసారు కదా, చక్కగా ఇట్లా మనం ఎక్కడికైనా పార్టీ వేర్కి పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా సరే ఇట్లా చక్కగా సింపుల్ బ్లౌజులు వేసుకోవాలని వెళ్ళాలన్నా మనకి ఏంటంటే కంఫర్టబుల్గా ఉంటుంది, మేము ముయ్యగలుగుతామన్నమాట. దానివల్ల నేను ఇట్లా సింపుల్గా వేయించుకున్నాను. నాకు శారీ కూడా అంత వెయిట్లు అయితే లేదండి, వెయిట్లెస్గానే ఉందన్నమాట. దీనికి ఈ బ్లౌజ్కి నాకు సెట్ అయిపోయింది, చాలా తేలికగా ఉందన్నమాట. దీన్ని చక్కగా నేనైతే ఇలా కుట్టించుకున్నాను బ్లౌజు. చాలా అంటే చాలా బాగుంది. ఈ వర్క్ అనేది ఏంటంటే మీ ఎక్కువ మంది ఏంటంటే చాలా ఎక్కువ ప్రైస్ తీసుకుంటూ ఉంటారు కదా, అలా పని లేకుండా చక్కగా నీట్గా మనం సింపుల్గా ఇంట్లోనే ఇలా మగ్గం వర్క్ని వేయించుకొని ఎక్కడికైనా ఎండలో వెళ్ళినా సరే ఇరిటేట్ అవ్వకుండా చక్కగా బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి. మగ్గం వర్క్ చాలా సింపుల్ బ్లౌజు. అంటే బ్లౌజెస్ ఏంటంటే మనం ఎక్కువగా వర్క్ వేయించిన ఒక్కొక్కసారి వంగిపోతూ ఉంటాయి బ్లౌజులు. వంగిపోవటము, అలా వెయిట్ ఎక్కువైపోయినప్పుడు సాగిపోవటం అలా అవుతూ ఉంటాయి కదా. అలా ఏం అవ్వకుండా చక్కగా మీరు కూడా ఇలా నీట్గా సింపుల్గా చాలా తక్కువ ప్రైస్లో మగ్గం వర్క్ అనేది మీకు కావాలి అనుకుంటే నేను చక్కగా డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్, చూసి తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్. నాకైతే ఇలా చాలా బాగా నచ్చాయి. ఇలా నేను 2 శారీస్ మీద అయితే వేయించుకున్నాను. ఆ 2 శారీస్ కూడా మీకు చూపించాను కదా పిక్చర్లో. ఇలా మీరు కూడా చక్కగా ఇలా బ్లౌజుల మీద ఇట్లా సింపుల్గా వేయించుకోవడం వల్ల చాలా తేలిగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. చూసారు కదా, నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.